హాయ్ అండి, ponnaganti ఆకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఆకుకూర కంటి చూపుకి చాలా మంచిదండి. వారానికి 2 సార్లైనా తినండి. ponnaganti ఆకు పప్పు కోసం కుక్కర్ తీసుకొని అందులోకి పెసరపప్పును యాడ్ చేసుకోండి. 2-3 టైమ్స్ వాష్ చేసుకొని అందులోకి వాటర్ని పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న ponnaganti ఆకును వేసుకోండి. అలాగే 2 పెద్ద సైజ్ టమాటో ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. 5-6 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒకటి ఆనియన్ వేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ప్రెషర్ అంతా తీసేసి మూత ఓపెన్ చేసి చూడండి, పప్పు అంతా ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అలాగే కారంని వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ మరగనివ్వండి. ఇలా మంచిగా పప్పు అంతా కుక్ అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. పప్పు కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి జీలకర్ర, వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని కాస్తంత పసుపును వేసుకోండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి పప్పులో ట్రాన్స్ఫర్ చేసేయండి. మంచిగా మిక్స్ చేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఆకుకూర మన కళ్ళకి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి.